Hi hello friends, welcome to our channel Mahesh Study Circle. Friends, కొన్ని ఇంపార్టెంట్ గవర్నమెంట్ అప్డేట్స్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇందులో ఫస్ట్ వన్ స్టూడెంట్ ఫీజుకు సంబంధించి ఎవరైతే College Students ఉన్నారో ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్, డిగ్రీ, ఓకేనా. సో ఫ్రీ సీట్ వచ్చి ఫీజు రియంబర్స్మెంట్కి అర్హులైన విద్యార్థుల కోసం ఈ ఇన్ఫర్మేషన్ అండి. సో మీ గ్రామ వార్డు సచివాలయాల్లో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి జరుగుతుంది. ఏవైతే మీ కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి ప్రిన్సిపల్ డిజిటల్ సైన్ కంప్లీట్ అయిందో ఆ అప్లికేషన్స్ అన్ని కూడా మీ గ్రామ వార్డు సచివాలయానికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో స్టూడెంట్స్, ఒకవేళ మీకు ఏ సచివాలయానికి ఫార్వర్డ్ అయ్యాయో తెలియకపోతే ఒకసారి మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళండి, వాళ్ళు చూసి చెప్తారు. సో ఒకవేళ మీ సచివాలయం కనుక ట్యాగ్ అయి ఉన్నట్టయితే, మీ నేమ్స్ అన్ని ట్యాగ్ అయినట్టయితే ఈ ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని వెళ్ళండి. ఇందులో ముఖ్యంగా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఫామ్, మీ ఫ్యామిలీకి సంబంధించిన అందరి ఆధార్లు, అలాగే రైస్ కార్డ్, ఆ ration card, next bank joint account, ఏదైతే మీరు కాలేజీలో సబ్మిట్ చేసిన బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్, క్యాస్ట్, ఇన్కమ్, అలాగే స్టూడెంట్ ఐడి కార్డ్, ఓకే, మీరు ఆ కాలేజీలో చదువుతున్నట్టు ఒక ఐడి కార్డ్. సో ఇవన్నీ కూడా ఆ ఫామ్ ఫిల్ చేసి ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా వాటితో ట్యాగ్ చేసి మీ సచివాలయానికి తీసుకెళ్లి సబ్మిట్ చేయండి. సో అక్కడ గ్రామాల్లో అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారు చేస్తారు, అలాగే వార్డులో అయితే ward education data processing secretary, ఓకేనా, వీరు ఆన్లైన్ చేయడం జరుగుతుంది, ఓకేనా. సో ఎందుకంటే నెక్స్ట్ మంత్ మేబీ సంక్రాంతి తర్వాత మీ అమౌంట్ అనేది రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి, సో ఇంకెవరైనా పెండింగ్ స్టూడెంట్స్ ఉన్నట్టయితే ఇమీడియట్ గా మీ సచివాలయానికి మీరు గానీ మీ పేరెంట్ గానీ వెళ్ళి ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ అప్డేట్ మన పెన్షన్ కి సంబంధించి. సో నిన్ననే పెన్షన్ కోసం న్యూస్ రావడం జరిగింది. జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంబంధించిన పెన్షన్ అనేది డిసెంబర్ ముప్పై ఒకటిన రెండు వేల ఇరవై నాలుగున ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఏదైతే ఉందో ఈ డిసెంబర్ ముప్పై ఒకటిన ఇవ్వడం జరుగుతుంది. సో ఈ గుడ్ న్యూస్ ఏంటంటే, సో లాస్ట్ మంత్ ఎంత మందికి అయితే పెన్షన్ ఇవ్వడం జరిగిందో, సో ఏ ఒక్కరిని కూడా ఈ మంత్ కూడా అనర్హత చేయబడలేదు. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏదైతే పెన్షన్ తనిఖీ అని చెప్పడం జరిగిందో, ఈ పెన్షన్ తనిఖీ అనేది next month maybe January, February, March మూడు నెలలు అనేది చేయడం జరుగుతుంది. సో పెన్షన్ తనిఖీ అనేది ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో సో వాళ్ళు కొంతమంది అనర్హులను గుర్తించడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించి ఏవైతే సదరం సర్టిఫికేట్ ఉందో వాటిలో ఎక్కువగా manual certificates two thousand nine నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ మధ్యలో కొన్ని సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. అవి మాన్యువల్ సర్టిఫికేట్స్, ఓకేనా, అవి ఆన్లైన్ లో అనేది కనబడవు, ఓకేనా. సో ఇలా ఈ సర్టిఫికేట్స్ లో కాస్త ఏమైనా ఈ సర్టిఫికేట్స్ లో కొంత ఫార్జరీ జరిగిందని గుర్తించడం జరిగింది. సో ఇలాంటి వాళ్ళకి కాస్త ఇబ్బంది అయితే కలుగుతుంది. సో ఇబ్బంది అంటే ఏం లేదు, మళ్ళీ రీఅసెస్మెంట్ అనేది చేసుకోమంటారు. ఇంకొకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు అర్హత ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ పెన్షన్ అనేది రద్దు అవ్వకుండా రెన్యువల్ అనేది చేయబడుతుంది, ఓకేనా. సో ఇందులో భయపడడానికి ఏం లేదు. సో ఖచ్చితంగా మీకు అర్హత ఉన్నట్టయితే మీ పెన్షన్ అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది.
ఈ కొత్త పెన్షన్లు కూడా ఈ జన్మభూమి టూ అనేది ఏదైతే సంక్రాంతి తర్వాత మొదలు పెడతామన్నారో, సో అప్పటి నుంచి అండి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి సంక్రాంతి తర్వాత ఇచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఇప్పటి వరకు అయితే ఏ కొత్త పెన్షన్లు కూడా ఎక్కడా కూడా పెట్టట్లేదు, అది ప్రజలు గమనించండి. కొత్త పెన్షన్లకి అయితే ఎటువంటి లాగిన్ అనేది ఇవ్వలేదు. సచివాలయాలకు కానీ వేరొక వ్యవస్థకు కానీ ఈ కొత్త పెన్షన్లు అప్లై చేయడానికి కానీ ఎటువంటి లాగిన్ అనేది ఇవ్వడం జరగలేదు. ఓకే, కొత్త పెన్షన్ సంబంధించిన మాడ్యూల్ అనేది ఇంతవరకు రిలీజ్ అవ్వలేదు, అందరూ ఇది గమనించండి. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ Missing Citizens అండి. సో Missing Citizens అంటే ఎవరైతే మీ గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయో ఆ పరిధిలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడం జరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కుటుంబంలో భార్య భర్త పిల్లలు ఉన్నారనుకుందాం. సో ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఆ భార్య పిల్లలు ఉన్నారు కొంతమంది, అంటే వాళ్ళ యొక్క భర్త హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేకపోవడం, అయితే పిల్లలందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేకపోవడం ఇలా జరిగింది. సో వీళ్ళు అందరూ కూడా Missing Citizens కేటగిరీలోకి వస్తారు. సో మీరు చేయాల్సింది ఏంటంటే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. సో వెళ్ళేటప్పుడు మీ ఫ్యామిలీ అందరు ఆధార్లు తీసుకుని వెళ్ళండి. సో మీ కుటుంబం ఎవరైతే ఇదివరకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారో వాళ్ళతో మిమ్మల్ని కూడా మ్యాప్ చేయడం జరుగుతుంది. ఓకేనా, అదే హౌస్ హోల్డ్ కి మిమ్మల్ని కూడా మ్యాప్ చేయడం జరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఒకవేళ మీరు చేయించుకోకపోయినట్టయితే, సో ఎందుకంటే ప్రతి ఒక్క గవర్నమెంట్కి సంబంధించి సర్వీస్ అవ్వచ్చు, స్కీమ్ అవ్వచ్చు, ఈ హౌస్ హోల్డ్ ఎవరైతే ఈ క్లస్టర్ సంబంధించిన హౌస్ హోల్డ్ లో ఉన్నారో వాళ్ళకే ఇవన్నీ కూడా ప్రయోజనం చేకూరుతుందండి. ఓకేనా, ఎటువంటి సర్వీస్ అయినా ఫర్ ఎగ్జాంపుల్ క్యాస్ట్ అవ్వచ్చు, ఇన్కమ్ అవ్వచ్చు, ప్రతి ఒక్క సర్వీస్ అనేది అందుకోవాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి. అలాగే ఏవైనా స్కీమ్స్ అనేది మీకు వర్తించాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి. సో ఖచ్చితంగా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఒకవేళ మీ పేరు మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మిస్ అయినట్టు మిస్ అయితే, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇది వరకు మీకు లేనట్టయితే మీ దగ్గర ఉన్న సచివాలయంకి వెళ్ళండి. సో వాళ్ళకి మొబైల్ యాప్ ఇవ్వడం జరిగింది, అలాగే వెబ్సైట్లో కూడా వాళ్ళు మిమ్మల్ని మ్యాప్ చేస్తారు. ఓకేనా, సో ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది కంప్లీట్ చేసుకోండి. Next M S M E survey. So M S M E survey అంటే మీకు ఇదివరకే చెప్పాను, micro small and medium enterprise. ఓకేనా, వీటికి సంబంధించిన సర్వే అండి. ఎవరికైతే వ్యాపారాలు ఉన్నాయో, అంటే చిన్న వ్యాపారం అవ్వచ్చు, పెద్ద వ్యాపారం అవ్వచ్చు, సో అది ఒక బడ్డీ కొట్టు అవ్వచ్చు, లేదు చెప్పుల దుకాణం అవ్వచ్చు, లేదు సెలూన్ షాప్ అవ్వచ్చు, సో ప్రతి మెకానిక్ షాప్ అవ్వచ్చు, రిపేర్ షాప్ అవ్వచ్చు, లేదు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అవ్వచ్చు. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ MSME Survey అనేది చాలా లబ్ధి చేకూరుతుంది. గవర్నమెంట్ వారి నుంచి వచ్చే లోన్స్ అవ్వచ్చు, వాటిపైన సబ్సిడీ అవ్వచ్చు, అలాగే ఇంట్రెస్ట్ పైన సబ్సిడీస్ అవ్వచ్చు. ఓకేనా, అలాగే ఇతర బెనిఫిట్స్ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క బెనిఫిట్ పొందాలంటే ఈ MSME Survey అనేది కంప్లీట్ చేసుకోండి. ఇది కూడా మీ గ్రామ వార్డు సచివాలయాల్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక ఇంకా మీ షాప్స్ సంబంధించి ఏమైనా రిజిస్ట్రేషన్ ఇంకా కంప్లీట్ అవునట్టయితే ఇమీడియట్ గా MSME Survey చేసుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. తర్వాత మీ వ్యాపారానికి సంబంధించిన బెనిఫిట్స్ అనేది హ్యాపీగా పొందండి. ఓకే, ఇవ్వండి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఓకేనా, మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ అనేది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ మీకు అందించాలంటే మీ సపోర్ట్ నాకు ఎంత అవసరం. Thank you, thank you so much.